Hi friends, welcome to our channel jessyhansy. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి two thousand twenty five. So last year అంతా కూడా నా ఛానల్కి మంచి సపోర్ట్ ఇచ్చారు. సో నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా each and every one thank you so much అండి. సో ఈ ఈ ఇయర్లో అయితే ఇది నా ఫస్ట్ వీడియో అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. సో ariselu recipe. So అరిసెలు నేను ఎప్పుడు చేసినా కూడా పాడైపోయాయి, బట్ ఈసారి మాత్రం పర్ఫెక్ట్గా కుదిరాయి అనమాట. సో అవి ఎలా వచ్చాయి ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం చూపించేస్తాను. సో దానికంటే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో రెగ్యులర్గా వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యం ప్లేస్లో సోనా మసూరి బియ్యం తీసుకున్నా కూడా మీకు వస్తాయి అని చాలామంది చెప్తూ ఉంటారు. బట్ దాంతో ఎవరైనా పర్ఫెక్ట్గా చేసే వాళ్ళైతే మాత్రమే వాళ్ళకి వస్తాయండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కానీ, ఎప్పుడు ఈ రెసిపీ ట్రై చేసినా పాడైపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు మాత్రం అస్సలు రాదనమాట. దానికి ఎగ్జాంపుల్ నేనే. ఎందుకంటే ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే సోనా మసూరి రైస్తో నేను చాలాసార్లు ట్రై చేశాను, రెసిపీ చాలాసార్లు ఫెయిల్ అయింది. సో దాన్ని మళ్ళీ దాన్ని ఏదో ఒక జుగాడ్ చేసి అయితే సక్సెస్ఫుల్ అయితే చేసేదాన్ని అనమాట. సో ఇప్పుడు ఎలాంటి జుగాడ్ చేయకుండా పర్ఫెక్ట్ అరిసెల రెసిపీ ఎలా చేయాలి అనేది చెప్తాను. ఇక్కడ నేను వన్ కేజీ రైస్ తీసుకున్నాను అనమాట, రేషన్ బియ్యం. సో ఇవి బయట మనకి కిరాణా షాప్లో కూడా దొరుకుతాయి. టెన్ రూపీస్కి కేజీ, ఫిఫ్టీన్ రూపీస్కి కేజీ అట్లా అమ్ముతారనమాట. సో ఈ రైస్ని మనము ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. సో మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి నేను next day nine o'clock వరకు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇప్పుడు వీటిని నేను మంచిగా ఒక కాటన్ క్లాత్ కానీ కాటన్ చున్నీ కానీ అలాంటివి తీసుకొని వాటర్ అన్నీ డ్రైన్ అయ్యేంత వరకు వెయిట్ పెట్టి పక్కన పెట్టాను. ఆ తర్వాత వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఆ రైస్ని తీసుకొచ్చి ఒక కాటన్ క్లాత్ పైన పరిచేసి ఫ్యాన్ కింద ఆరబెడుతున్నాను అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, తడిగా ఉన్నాయి బియ్యము. సో హ్యాండ్ పెట్టి ఇట్లా పెట్టినప్పుడు తడి అనేది మన చేతులకి తెలుస్తుంది. సో మనం ఇట్లా దాన్ని ఆరబెట్టేసి మధ్య మధ్యలో అలా కదిలిస్తూ ఉండాలన్నమాట. అప్పుడే కింద ఉన్నవి కూడా ఆరిపోతాయి. అండ్ కింద ఉన్న క్లాత్ ఏదైతే ఉంటుందో ఎక్స్ట్రా మాయిశ్చర్ వాటర్ ఏదైనా ఉంటే ఆ క్లాత్ పీల్ చేసుకుంటుంది అనమాట. So ten to fifteen minutes వరకు అయితే ఈ రైస్ అనేది ఆరిపోవాలి. అంతకన్నా ఎక్కువ టైం అయితే అవసరం లేదనమాట. సో మనం పైన టచ్ చేస్తే చేతికి తడ అంటుకోవట్లేదు. బియ్యాన్ని పట్టుకుంటే మాత్రం లైట్గా అక్కడక్కడ తడి ఉన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. బట్ మరీ వాటర్ వచ్చేలాగా మాత్రం ఉండకూడదు. సో ఇది ఆరిన తర్వాత ఒక క్యాన్లోకి వేసేసుకొని మిక్సీకి కాకుండా మిల్లుకి ఇచ్చేయాలన్నమాట, గిర్ని పట్టించుకోవాలి. సో నేను ఎప్పుడు చేసినా కూడా ఇంట్లో మిక్సీ పట్టి చేసేదాన్ని. సో దానివల్ల కూడా పిండి అనేది పర్ఫెక్ట్గా రాకపోవడం వల్ల కూడా అరిసెలు ఫ్లాప్ అయిపోతాయి అన్నమాట. ఖచ్చితంగా మీరు మిక్సీకి వేయకుండా మిల్లుకి ఇవ్వండి. సో గిర్ని పట్టించుకొని అప్పుడు వాడుకోండి, దాంతో అయితేనే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో నేనైతే యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను, మిక్సీ వేసి వాళ్ళు జల్లించి వాడేవాళ్ళు అనమాట. సో నేను కూడా అట్లా చేద్దామని ట్రై చేసినా కానీ అట్లా ట్రై చేసిన ప్రతిసారి ఫెయిల్ అయిపోయింది. అందుకని ఈసారి ఖచ్చితంగా మిస్టేక్ చేయకుండా గిర్నికి ఇచ్చాను అనమాట. గిర్నికి ఇచ్చి ట్రై చేసిన పర్ఫెక్ట్గా కుదిరాయి అనమాట. సో నేను ఇక్కడ ఏంటంటే వన్ కేజీ రైస్ తీసుకున్నాను కదా, అది గిర్ని పట్టించిన తర్వాత పిండి నాకు వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చిందనమాట. వన్ అండ్ హాఫ్ కేజీ పిండి వచ్చింది. దాంట్లో నుంచి నేను వన్ కేజీ షాప్లో కొలిపించి మరీ తీసుకొచ్చాను అనమాట. ఆ మిగిలిన హాఫ్ కేజీ ఏదైతే ఉందో అది పక్కన పెట్టేసుకున్నా. సో ఫస్ట్ ఈ పిండిని వన్ కేజీ నేను మెజర్ చేయించుకొని తీసుకొచ్చి మంచిగా జల్లించేసి ఒక గిన్నెలోకి ఒత్తి పెట్టి పైన ఒక క్లాత్తో కవర్ చేసి పెట్టాను అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ పిండి అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది, అందుకోసం. తర్వాత వచ్చేసి ఇది బెల్లం అండి. ఈ బెల్లము మనకి నార్మల్గా రెగ్యులర్గా వాడే బెల్లంతో కూడా అరిసెలు ఫ్లాప్ అయ్యాయి నాకు చాలాసార్లు పర్సనల్గా. అందుకని ఈసారి నేను కొంచెం కూడా ఛాన్స్ తీసుకోవద్దని చెప్పేసి అరిసెల కోసం స్పెషల్గా ఈ సీజన్లో బెల్లం దొరుకుతుందంట. సో నేను కిరాణా షాప్లో వెళ్ళి అరిసెలు చేయడానికి బెల్లం కావాలి అంటే వాళ్ళు ఈ బెల్లం ఇచ్చారనమాట. సో వన్ కేజీ బెల్లం తీసుకొని దాన్ని కూడా నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మేజర్ చేపించి తీసుకొచ్చాను అనమాట. సో వన్ కేజీ పిండికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వాడుతున్నాను. సో చాలామంది వన్ కేజీ బియ్యము ఏదైతే ఉంటుందో దాన్ని గిర్ని పట్టించేసి దాంతో మెజర్ చేసుకుంటారు. సో మనం గిర్ని పట్టించినప్పుడు పిండి అయిన తర్వాత క్వాంటిటీ అనేది ఎక్కువ అవుతుంది. అలాంటప్పుడు మనకి మెజర్మెంట్స్ అటు ఇటు అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని పిండి పట్టించిన తర్వాత కిలో పిండికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లాన్ని తీసుకోవాలి. కిలో బియ్యం తీసుకొని సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకుంటే అప్పుడు పిండి ఎక్కువ అవ్వడం, బెల్లం తక్కువ అవ్వడం, అట్లా ఏదో ఒక మిస్టేక్ జరుగుతుంది అనమాట. సో పర్ఫెక్ట్గా ఏంటంటే పిండిని మనం మెజర్ చేసుకోవాలి. చాలామంది బియ్యాన్ని మెజర్ చేసుకొని తీసుకుంటారు. సో బియ్యం పిండి పట్టించిన తర్వాత క్వాంటిటీ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం పిండిని మెజర్ చేసుకొని సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. తర్వాత బెల్లాన్ని కరిగించేసి వడగట్టుకున్నాను, ఎందుకంటే ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే క్లీన్ అవుతాయి అని చెప్పేసి. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇట్లా ముదురు పాకం రావాలి. ముదురు పాకం మీన్స్ బాల్ లాగా అవ్వాలన్నమాట. మరి పాకము చేతితో పట్టుకోగానే గట్టిగా అయ్యేలాగా ఉండకూడదు. సో ఆ బాల్ అనేది సాఫ్ట్గా మనం ఎటు ఫోల్డ్ చేస్తే అటు ఫోల్డ్ అయ్యే విధంగా ఉంటే సరిపోతుంది.
సో దీనికి ఇంకొక గుర్తు ఏంటంటే పాకం వచ్చిందా రాలేదా, మనం వాటర్లో వేసినప్పుడు సైడ్స్ బ్రేక్ అవ్వకుండా ఒక రౌండ్గా ఫామ్ అవుతుంది అనమాట. మనం వేసిన డ్రాప్ ఏదైతే ఉంటుందో అది సైడ్స్ బ్రేక్ అవ్వకుండా రౌండ్గా ఉంటుంది. సో దాన్ని మనం ఇట్లా దగ్గరకు అన్నప్పుడు ఎటు ఫోల్డ్ చేస్తే అటు ఫోల్డ్ అవుతుంది, అప్పుడు పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు. ఇంకొంచెం మంది కొంతమంది ఏంటంటే పాకం రాలేదేమో అనుకొని ఇంకా ఎక్కువసేపు ఉంచుతారు. అప్పుడు ఏంటంటే ఆ బాల్ అనేది గట్టిగా అయిపోతూ ఉంటుంది. మనం బాల్ లాగా ఫామ్ చేస్తున్నప్పుడు అది గట్టిగా అయిపోతూ ఉంటుంది, అప్పుడు అరిసెలు గట్టిగా వస్తాయి. అందుకని చెప్పేసి మెత్తని సాఫ్ట్ బాల్ లాగా వచ్చింది అంటే పాకం రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు ఈ పాకంలోకి మనం స్టవ్ బంద్ చేసేసి కొంచెం ఇలాచీ పౌడర్ నెయ్యి వేసేసుకొని మంచిగా ఈ మిగిలిన పిండి ఏదైతే ఉందో దాన్ని అంతా మిక్స్ చేసేయాలి. సో నేను పిండి అంతా వేసిన తర్వాత వన్ కేజీ పిండి మొత్తం వాడేసిన తర్వాత కూడా నాకు పైనుంచి ఇంకా హాఫ్ గ్లాస్ పిండి పట్టింది. సో అది వేయొచ్చా వేయకూడదా అనేది నాకు అర్థం కాలేదు, ఎందుకంటే కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా అనిపించింది. కొంచెం గట్టిగా థిక్గా అయితే ప్రాబ్లం లేదు, కానీ మరీ లూజ్గా అయితేనే ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పేసి నేను వన్ కేజీ పిండి కంప్లీట్గా యూస్ చేసిన తర్వాత పైనుంచి కొంచెం లూజ్గా ఉంది అని చెప్పేసి ఇంకొక ఎక్స్ట్రా గ్లాసు పిండినైతే వాడాను అనమాట. ఎక్స్ట్రా హాఫ్ గ్లాస్ వాడాను. సో ఆల్రెడీ మనం హాఫ్ కేజీ పక్కన పెట్టుకున్నాం కదా, అదే పిండిలో నుంచి ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేస్తే కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా అనిపించింది. సో పైన లేయర్ ఎండిపోకుండా ఉండడం కోసం నెయ్యి వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేసి చల్లారడానికి పక్కన పెట్టేసుకోవాలి. సో ఒక హాఫ్ అన్ అవర్లో మనకి ఇదంతా కూడా కూల్ అయిపోతుంది, మనం చేయి పెట్టుకునే స్టేజ్కి వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని మనము అరిసెలు వత్తుకొని ఫ్రై చేసేసుకోవడమే. సో చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, మీకు కూడా తెలిసిపోతుంది కదా చూస్తుంటేనే ఆ పిండి టెక్స్చర్ ఎలా ఉంది అని చెప్పేసి. సో ఏదైనా పీట కానీ బౌల్ కానీ తీసుకొని దానిపైన ఒక ప్లాస్టిక్ కవర్ వేసేసి దానికి నెయ్యి పూసేసి ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో బాల్స్ తీసుకొని కొంచెం మందంగా ఒత్తుకుంటే సరిపోతుంది అనమాట. మరి పల్చగా ఒత్తుకోవద్దు, ఇది అరిసెలు కొంచెం తిక్కుగా మందంగా ఉంటేనే బాగుంటాయి. అలాగని మరీ దొడ్డుగా చేసినాం అనుకోండి లోపల పిండి పిండిగా ఉంటుంది, కుక్ అవ్వదు. సో మీడియం థిక్నెస్ ఉంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా చేసేసి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. సో ఆయిల్ ఫ్రై అయిందా లేదా అని చూడడం కోసం అని చెప్పి నేను ఇక్కడ ఒక చిన్న అరిసెలాగా చేసి వేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వేయగానే మనకి పాకము పిండి పర్ఫెక్ట్ వచ్చిందా లేదా అనేది ఇక్కడ మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే మనం చిన్న బాల్ వేసినా కూడా అది ఒకవేళ పాకం సెట్ కాకపోయినా, పిండి సరిపోకపోయినా, లూజ్ అయినా కూడా అది ఆయిల్లో బ్రేక్ అయిపోతుంది అనమాట. అది బ్రేక్ అయ్యింది అని అంటే ఇంకా అరిసెలు ఫ్లాప్ అయిపోయినట్టే. అందుకని చెప్పేసి చిన్న పిండి ముద్ద వేసి చూడగానే మనం ఎలాగైతే వేసామో అలా బయటకు వచ్చేసింది అనమాట. సో ఇంకా మన పర్ఫెక్ట్గా ఈ రెసిపీకి కావాల్సిన ఆ మిక్చర్ ఏదైతే ఉందో అది పర్ఫెక్ట్గా వచ్చిందనమాట.
అందుకని చెప్పేసి ఇంకా నేను ఇప్పుడు అరిసె అయితే వేసేసిన. సో మీడియం టు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. హైలో పెడితే ఫస్ట్ మాడిపోతాయి, మరి లోలో పెడితే అరిసెలు గట్టిగా కూడా వస్తాయి అన్నమాట. మీడియం హీట్లో పెట్టుకొని అరిసెలు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. సో మనం వేయగానే అరిసెలు మాత్రం మంచిగా పొంగుతున్నాయి అన్నమాట. సో పొంగి బయటకు వచ్చేస్తున్నాయి. సో ఇది పిండడం, ఆయిల్ బయటికి పిండేయడం అనేది మీకు ఎట్లా పాసిబుల్ అయితే అట్లా చేయండి. వేరే గిన్నె మీద పెట్టేసి ప్రెస్ చేసుకోవచ్చు. సో నాకు ఇట్లా స్పూన్తో ప్రెస్ చేస్తే ఈజీగా అనిపించింది, అందుకని ఈ విధంగా చేసేసిన అనమాట. సో ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి మనం ఇంకా అరిసెలు అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో మీడియం థిక్నెస్ ఉండాలి, హీట్ మీడియంలో ఉండాలి. అది వేసేటప్పుడు, ఆయిల్లో వేసేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా వేయాలి, ఎందుకంటే ఆయిల్ బయటకు వచ్చి చిట్లుతూ ఉంది. సో మనం పైనుంచి ఇట్లా ఆయిల్ని చిట్లించినప్పుడు అది పైకి మంచిగా పొంగుతూ వస్తుంది అనమాట. చూసారు కదా. సో ఈసారి మాత్రం నాకు అరిసెలు పర్ఫెక్ట్గా కుదిరాయండి. దానికి బండ గుర్తుగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, అరిసెలు చేయడానికి సపరేట్ బెల్లం దొరుకుతుంది, అదొకటి. రెండోది వచ్చేసి రేషన్ బియ్యంతో మాత్రమే చేస్తే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్న విషయం నాకు అర్థమైంది. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను ఎవ్రీ సంక్రాంతికి అరిసెలు చేయాలి అని చెప్పేసి. బట్ ఎవ్రీ టైం ఏదో ఒక మిస్టేక్ వల్ల నాకు ఆ రెసిపీ అనేది పాడైపోయేదన్నమాట. బట్ ఈసారి నేను ఏ మిస్టేక్ చేయొద్దు అని చెప్పేసి పట్టుదలతో ఖచ్చితంగా ట్రై చేశాను. సో మీకు గుర్తుందో లేదో, నేను లాస్ట్ ఇయర్ సంక్రాంతికి కూడా అరిసెలు చేశాను. చేసినప్పుడు ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. దాంట్లో నాకు పాకం లూజ్ అయిందనమాట. పాకం లూజ్ అయితే ఏం చేయాలని చెప్పి యూట్యూబ్ మొత్తం సెర్చ్ చేస్తే నాకు ఎక్కడ కూడా సొల్యూషనే దొరకలేదు. బట్ లాస్ట్కి నేనే ఒక సొల్యూషన్ తీయాలి అని చెప్పేసి దాంట్లో ఒక పిండి కలిపి మొత్తానికి దానికి అరిసెల షేపు టేస్ట్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఆ వీడియో చేసినందుకు చాలామంది thanks చెప్పారు. సో నాలాంటి వాళ్ళు బాగా మంది ఉన్నారు అనేసి అప్పుడు నాకు అర్థమైంది. సో పిండి పడేసే స్టేజ్కి వెళ్ళిపోయిందని ఒక్కటి ట్రై చేసి సక్సెస్ అయితే అవ్వని, లేదంటే లేదు అనుకొని అయితే నేను ట్రై చేశాను. ఒకవేళ ఎవరైనా వీడియో చూడకపోతే నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. సో అట్లా ప్రతిసారి ఏదో ఒకటి అయ్యి నాకు రెసిపీ అయితే పర్ఫెక్ట్గా రాలేదు. ఎందుకంటే అక్కడ నేను బెల్లం వేరే వాడాను, రైస్ కరెక్ట్ వాడలేదు, అంటే వేరే రైస్ యూజ్ చేశాను అనమాట. సో అవన్నీ నాకు అందులో కామెంట్స్, సజెషన్స్, టిప్స్ కూడా చెప్పారనమాట ఆ వీడియోకి. సో ఆ సజెషన్స్, టిప్స్ అన్నీ గ్యాదర్ చేసుకొని యూట్యూబ్లో ఒకటికి రెండు సార్లు వీడియోస్ చూసి నేను ఈ రెసిపీ చేయడం అయితే జరిగింది. దీనికి పర్ఫెక్ట్గా మీకు అరిసెలు రావాలంటే ఖచ్చితంగా మీరు రేషన్ బియ్యము, అరిసెల కోసం చేసే బెల్లం మాత్రమే వాడాలి. అప్పుడే మీకు ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
రెసిపీ పర్ఫెక్ట్గా కావాలి అంటే మూడే మూడు టిప్స్ అండి. ఒకటి రేషన్ బియ్యం, అరిసెల కోసం చేసే బెల్లం మాత్రమే వాడాలి. తర్వాత బియ్యంతో మేజర్ కాకుండా పిండితో మేజర్ చేసుకోండి. కిలో బియ్యం తీసుకొని సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం కాకుండా కిలో బియ్యం పిండి తీసుకొని అప్పుడు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకొని మేజర్ చేసుకుంటే అరిసెలు చెడిపోయే ఛాన్సే లేదు.
ఇదండి ఇవాళ వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.